రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండల కేంద్రంలో మండల గౌడ్ సంఘం ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ ఆవిష్కరణ జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ విగ్రహాన్ని ఆవిష్కరించి పూలమాలలు సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న బహుజనుల ఆకాంక్షకు అందరినీ కలుపుకొని పోరాటం చేసిన మహనీయుడని కొనియాడారు. వారి చరిత్ర భవిష్యత్తు తరాలకు తెలిసేలా విగ్రహాలను ఏర్పాటు చేయడం సమాజ అభివృద్ధికి దోహదం చేస్తుందని పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ hyderabad లో సర్దార్ పాపన్న విగ్రహానికి భూమి పూజ నిర్వహించిన విషయం గుర్తు చేశారు. బడుగు బలహీన వర్గాల కోసం పాపన్న చేసిన కృషి ప్రస్తుత ప్రజా ప్రభుత్వానికి స్ఫూర్తి అని అన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళ్తోందని తెలిపారు. రిజర్వేషన్లు అమల్లోకి వస్తే బీసీలకు విద్య, ఉద్యోగం, రాజకీయాల్లో ఉపాధి అవకాశాలు విస్తృతంగా లభిస్తాయని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వతహాగా బీసీ కాకపోయినా బీసీల అభ్యున్నతికి కృషి చేస్తున్నారని ఆది శ్రీనివాస్ అన్నారు. ప్రజా ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి అనే రెండు కళ్లతో ముందుకు సాగుతోందని పేర్కొన్నారు.
సర్వాయి పాపన్న గారి వారసులకు మరి నమస్కారాలు తెలుపుతూ ఈరోజు కోనరావుపేట మండలంలో మరి ఈ యొక్క చౌరస్తా.
సర్వాయి పాపన్న గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని మరి ఈరోజు మనం ప్రారంభించుకున్నాం. అందరి వాడిగా ఆయన ఆలోచనను పుణికిపుచ్చుకొని ముందుకు పోయే క్రమంలో 300 ఏళ్ల క్రితమే అసమానతలపైన పోరాడినటువంటి, వివక్షత పైన పోరాడినటువంటి, కుల వివక్ష పైన పోరాడినటువంటి, పెత్తందారి వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడినటువంటి మహనీయుడు, బూర్జువాలకు వ్యతిరేకంగా, గడీలకు వ్యతిరేకంగా తనకు తాను సొంత సైన్యాన్ని తయారు చేసుకొని ఆనాడు పీడిత దాడిత జనం కోసం మొఘలాయి చక్రవర్తులు కానీ ఇతర రాజులపైన గడీలపైన దండయాత్ర చేసినటువంటి మహోన్నతుడైనటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం అంటే మనమందరం కూడా వారి యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకొని పోవడం ఒక ప్రతిన పూనేటువంటి కార్యక్రమం. ఆ మహనీయులకు విగ్రహాలు మనం ఏర్పాటు చేసుకోవడం అంటే ఈ తరానికి ప్రజలకు ఒక స్ఫూర్తిని అందివ్వడం. ఈ తరం యువతకు ఈ మహనీయుడి విగ్రహం చూసినప్పుడు వీరి ఆలోచన విధానాన్ని పురికి పుచ్చుకొని ఆ ముందుకు సాగడానికి కోసం ఉపయోగపడే విధంగా ఆనాడు సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర ఇప్పుడే శంకర్ గౌడ్ గారు చెప్పారు. గోవర్ధన్ గారు కూడా మాట్లాడినప్పుడు ఓ బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డగా ఆ కాలంలోనే 300 ఏళ్ల క్రితం, 370 ఏళ్ల క్రితం అనుకుంటా, ఆనాడే వారు ఓ సామాజిక దృక్పథంతో సాంఘిక దురాచారాలు రూపుమాపాలని చెప్పండి, సామాజిక రుగ్మతలు రూపుమాపాలని చెప్పండి, పెత్తందారికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ఆ మహనీయుని యొక్క విగ్రహాలను మనం అనేక ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకున్న సందర్భంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇందిరమ్మ రాజ్యాంగ అధికారంలోకి వచ్చి పేద ప్రజల గుండె చప్పుడుగా ఏదైతే ముందుకు పోతా ఉందో ఈ ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారి సర్కారు కూడా సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహం hyderabad నడిబొడ్డున ఉండాల్సిందని చెప్పని ఆలోచనతోటి ఇటీవల వారి జయంతి సందర్భంగా భూమి పూజ కూడా చేసే సందర్భంలో మన వాళ్ళందరూ కూడా బహుశా పోయి వచ్చుంటారు. పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా స్వతహాగా ఈరోజు వారి చేతుల మీదుగా ప్రారంభం చేసుకోవాల్సినటువంటి పొన్నం ప్రభాకర్ గారు కూడా ఈరోజు ఓ బీసీల నుంచి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు ఈ మహనీయులకు సంబంధించినటువంటి అంశాన్ని ప్రభుత్వం తీసుకుపోయినప్పుడు ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి ఈరోజు hyderabad నడిబొడ్డున భవిష్యత్ తరాలకు వారి యొక్క పోరాటాన్ని చూపెట్టే విధంగా వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పిన ఆలోచన ఈ ప్రభుత్వం వారి ఆలోచన ముందుకు తీసుకుని పోయే ప్రయత్నం చేస్తుందంటే ఎంత గొప్ప గొప్ప మహానాయకుడు, మహనీయుడు ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న వారి సందర్భంగా చెప్పడానికి కోసం నేను ప్రయత్నం చేస్తూ వారి అడుగుజాడలు మనం నడవాల్సిన అవసరం ఉంది. వారి అడుగుజాడలు మన ప్రాంతంలో కూడా ప్రజా సమస్యలు పరిష్కారం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్న మాట ఈ సందర్భంగా చెప్తూ, అందుకే ఇంకా అసమానతలు తొలగిపోలేవు, వివక్ష తొలగిపోలేవు.